అండి, welcome to K D. నేను మీ Kishore Dhanekula. సో మీరు నా వీడియోస్ చూస్తుంటే గత కొంతకాలంగా నా అన్నీ ఎలా ఉంటాయంటే ఎక్స్పీరియన్స్ బేస్డ్, మన జీవితంలో జరుగుతున్న సంఘటనల్ని ఆ, నీ వీడియో రూపంలో చూపిస్తాను. ఏది మంచి, ఏది చెడు, ఏది చేస్తే బాగుంటుంది మీకు, మనందరం సేఫ్గా ఎలా ఉండాలి జీవితంలో, నష్టపోకుండా ఎలా ఉండాలి. సో చిన్న చిన్న సంఘటనలు ఏంటంటే మనం షేర్ చేసుకోవటం వల్ల ఆ, అందరం జాగ్రత్తగా ఉంటాం. ప్లస్ మీకు కూడా ఐడియా వస్తుంది, ఓ ఇలా జరిగిందనమాట, మనం ఇలా ఉండాలి, ఇలా చేయకూడదు, ఇలా చేయాలి. సో మనం వేరే వాళ్ళకి చెప్దాము, షేర్ చేద్దాం, ఇది ఇన్ఫర్మేషన్, ఇన్ఫర్మేషన్ is wealth అంటారు కదా. సో ఆ విధంగా అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది రకరకాలుగా. ఇప్పుడు యూట్యూబర్స్ చూసుకున్నా కూడా ఒక్కొక్క అప్రోచ్ ఒక్కొక్క రకంగా ఉంటుంది. సో మీరు రఘువరన్ స్టైల్ తీసుకుంటే విలనిజంలో సినిమాల్లో చాలా స్లోగా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది, కానీ పవర్ఫుల్గా ఉంటుంది. రఘువరన్ యాక్షన్ కూడా షార్ప్గా సీరియస్గా ఉంటుంది, నిదానంగా ఉంటాడు, గట్టిగా అరవటం అట్లా ఉండదు. అదే ప్రకాష్ రాజ్ చూసుకుంటే యాక్షన్ విలన్గా ఎలా చేస్తాడో, స్పీడ్ ఎక్కువ ఉంటుంది, ఎమోషనల్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఒక్కొక్క యూట్యూబర్ది ఒక్కొక్క స్టైల్, వాళ్ళు తీసుకునే పందా, వాళ్ళ కంటెంట్ ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, ఏంటి వాళ్ళ ఛానల్ ఆబ్జెక్టివ్ ఏంటనేది. సో ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్తున్నానంటే, ఈ ఊబరు, ఓలా, ర్యాపిడో ఇవన్నీ ఉన్నాయి కదా, జనరల్గా మొబిలిటీ యాప్స్ అంటారు, అంటే క్యాబ్ బుకింగ్ యాప్స్ అంటారు. మనల్ని మల్టిపుల్ పీపుల్ షేర్ చేసుకోవచ్చు ట్రాన్స్పోర్టేషన్, దాంట్లో ట్రాన్స్పోర్టేషన్ యాప్ కూడా అంటారు. సో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు? మన నుంచే కదా. అంటే కస్టమర్స్ ఆదరిస్తేనే కదా వీళ్ళు ఇంత డెవలప్ అయింది వాళ్ళ రోజున. అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు వాళ్ళు, దాన్ని మర్చిపోకూడదు. నాకేమనిపిస్తుంది అంటే ఈ డిజిటల్ యుగంలో ఎక్కువ digital apps వచ్చేసరికి మనుషుల మధ్యలో ఇంటరాక్షన్ విలువలు తగ్గిపోయినాయి అనిపిస్తుంది. ఇప్పుడు మీకు రెగ్యులర్గా ఒక క్యాబ్ డ్రైవర్ తెలుసుంటే ఎక్కడికి వెళ్ళాలి మనం ఫోన్ చేసి, హలో ఇట్లా సుబ్బారావు వస్తావా, నేను ఎక్కడికి వెళ్ళాలి అంటే, వస్తాను సార్ రేపు మార్నింగ్ ఉంటాను, మనం ఆరింటికి చెప్తే ఐదింటికి ఉంటాడు, వెయిట్ చేస్తాడు గంటసేపు. కానీ ఇప్పుడు పరిస్థితి అట్లా లేదు. బయట ఈ యాప్స్ అన్ని వచ్చినాక ఏమైందంటే ప్రతి నిమిషం కమర్షియల్ అయిపోయింది, ప్రతి నిమిషం వాళ్ళకి అప్రూపం అయిపోయింది, ప్రతి నిమిషం ఛార్జబుల్ అయిపోయింది. అంటే ఒక నిమిషం కస్టమర్ లేట్ అయిన రావటం ఛార్జ్ చేద్దాం అని చెప్పి. నా జరిగిన సంఘటన ఏంటంటే, ఒక ఈ మధ్య ఊబర్ ఓలా చాలా బిజీగా ఉంటున్నాయి, లేట్ అవుతుంది, ఆర్డర్స్ యాక్సెప్ట్ చేయట్లేదు, చాలా వరకు క్యాన్సిల్ అవుతున్నాయి అని చెప్పేసి మూడో దానికి అలవాటైంది అనమాట. అదేంటంటే ర్యాపిడో. సో ర్యాపిడో కొంచెం తొందరగానే వస్తుంది, అంత వీటికి ఊబర్ ఓలా అంత క్రౌ క్రౌడ్ లేదు ఇప్పుడు, అంత డిమాండ్ లేదు యాజ్ ఆఫ్ నో అని ర్యాపిడో బుక్ చేస్తా ఉన్నా. ఒకరోజు మొన్న ఒక ఆటో బుక్ చేశాను. సరే ఊరు వెళ్ళాలి గుంటూరు అని చెప్పేసి సిల్క్ బోర్డర్కి వెళ్దామని ఆటో బుక్ చేస్తే ఆటో వచ్చింది, టైంకి వచ్చాడు. పైనుంచి ఫస్ట్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్ రావాలి, రోడ్డు మీద రావాలి కదా. వచ్చి అప్పుడు ఏమైందంటే ఒక వన్ మినిట్ అయిపోయింది, వచ్చి స్టార్ట్ అయిందన్నమాట. అంటే లేట్ ఛార్జెస్ అని స్టార్ట్ అవుతుంది. సో మూడు నిమిషాల వరకు ఇస్తారు గ్రేస్, బఫర్ ఇస్తారు, ఆ తర్వాత మనకి ఛార్జ్ అవుతుంది, అది ఓకే, మిగతా అన్ని ఉంటే అది ఫైన్. కిందకి వచ్చేసరికి ఆటో చూశాను, రెడీగా ఉన్నాడు. కిందకి వస్తాను చూస్తూ ఉన్నాను, వాడు వెళ్ళిపోతున్నాడు. వెళ్ళి పిలిచా, బాస్ ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని. సో ఇదే కదా ఇల్లు, ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పాను. టైం కూడా అవ్వలేదు కదా, ఇంకా చూస్తాను వస్తున్నాను కదా అని చెప్పి. లేదు ఇది కాదేమో అడ్రస్ అనుకుని ముందులని వాడు ముందుకు వెళ్తున్నా అన్నాడు. బాస్ ఏంది వచ్చావు, వెయిట్ చేస్తాను, నన్ను చూసావు, నేను వస్తున్నాను కదా అని చెప్పాను.
అంటే సరే క్యాన్సిల్ చేసానని చెప్పేసి ఇమీడియట్గా క్యాన్సిల్ చేసేసి అతనే క్యాన్సిల్ చేసి వెళ్ళిపోయాడు. సో ఆశ్చర్యం ఏంటంటే మన ప్రతిదీ రికార్డ్ అవుతుంది. అంటే మనం ఒక క్యాబ్ బుక్ చేస్తున్నప్పుడు నువ్వు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళావు, ఎన్ని మినిట్స్ పట్టింది, ఎంత టైం ట్రావెల్ చేసావు, ఎక్కడ డ్రాప్ ఆఫ్ అయిపోయావు, ఏ టైం డ్రాప్ ఆఫ్ అయ్యావు, బిల్ ఎంత జనరేట్ అయింది, మొత్తం ప్రతిదీ రికార్డ్ అవుతుంది. ఇదేంటో ఆ టెక్నాలజీ వాళ్ళు యూస్ చేసేది, మనం క్యాన్సిల్ వాడు క్యాన్సిల్ చేస్తే, ఆటో వాడు క్యాన్సిల్ చేస్తే అది మనం ఎక్కడ రికార్డు చూసి చూపించట్లా, యాప్లో ఎక్కడ కనిపించట్లా. నేను తర్వాత ఎత్తుకున్నాను ఏంటని చెప్పేసి, మామూలు రిమైండర్లో వస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ చూస్తే క్యాన్సిల్ ఉంది. సో తర్వాత యాప్లోకి వెళ్ళి చూసినప్పుడు మాయమైపోయింది. మరి వీళ్ళు ఇట్లా చేస్తారా మాయ అనుకున్నా. ఓకే, ఏదంటే కూడా కొంచెం ఈ హ్యూమన్ విలువలు అనేది మర్చిపోకూడదు. వాడు వచ్చి నేను చూశాడు, కిందకు వస్తాను, నేను వెయిట్ చేయకుండా వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు క్యాన్సిల్ చేసి క్యాన్సిల్ అయ్యింది అట్లా అని చెప్పి వెళ్ళిపోయాడు సీరియస్గా. సో సర్వీస్ ఇండస్ట్రీలో ఉన్నప్పుడు ఒక కస్టమర్ని ఎలా డీల్ చేయాలి, ఎలా మాట్లాడాలి కస్టమర్తో, ఎలా ట్రీట్ చేయాలి అన్న బేసిక్స్ వీళ్ళందరూ మర్చిపోతున్నారు ఇప్పుడు. సో మళ్ళీ ప్రతిదీ ఇంకా ఓల్డెన్ డేస్ వస్తాయి అనుకుంటా, పాత రోజులు బంగారు రోజులు అంటారు కదా, ప్రతి దాంట్లో మనం చూస్తూ ఉన్నాం. అది గమనిస్తే ప్రతిదీ రిపీట్ అవుతుంది ఓల్డ్. సో జనాలు ఒక స్టైల్లో వెక్స్ అయిపోయి పాతదే బెటర్ అనుకుంటున్నారు, ఆ సిచ్యువేషన్స్ వస్తున్నాయి. సో ఇది కొంచెం లెసన్ నేర్చుకోవాలి ఈ ఈ కంపెనీస్ కూడా చూసి కస్టమర్ ఫీడ్బ్యాక్ తీసుకొని. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు మీరు కస్టమర్ కంప్లైంట్ రైజ్ చేయండి, కాల్ సెంటర్ ఫోన్ చేయండి, ఎవరికై ఎన్ని అవసరం, ఎవరి టైం ఉందంత, మనం చెప్తే వింటారా, లైట్ తీసుకుంటారు. ఎన్ని ఉంటాయి ఆ సమస్యలు వాళ్ళు పెద్ద పెద్దవి, ఇది చిన్న సమస్య వాళ్ళకి, వాడు వెళ్ళిపోయాడు ఆకుండా అని చెప్పి మళ్ళీ ఇంకో క్యాబ్ బుక్ చేసుకుని అఫ్కోర్స్ వచ్చింది, వేరే క్యాబ్ వచ్చింది, వాడు బాగానే ఉన్నాడు డీసెంట్గా, మళ్ళీ వెళ్ళిపోయాడు, టెన్ మినిట్స్ జాబ్. సో కనీసం విలువలు కొంచెం మెయింటైన్ చేయాలి. సర్వీస్ ఉన్నప్పుడు అర్థం చేసుకోవాలా, ఈగో అనేది పనికిరాదు. సో అట్లాంటప్పుడే ఏ కంపెనీ అయినా నాలుగు రోజులు గ్రోత్ గ్రోత్ ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ అన్న అయితే ఊబర్లో కానీ ఓలా, ర్యాపిడో క్యాబ్స్లో కామెంట్స్లో తెలియజేయగలరు నాకు కూడా. అందరికీ హెల్ప్ అవుతుంది మా కమ్యూనిటీకి అది. Thank you for watching my channel. Bye.